Praise lord friends. Social మీడియాలో ఈ యొక్క ఫోటో తిరుగుతూ ఉందండి, అది మీకు చూపిస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారు ఒక లారీ కింద పడబోయి తప్పించుకున్నట్టుగా ఏదైతే ఒక సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో దాని మీద ఈ యొక్క ట్రోల్ అండి. ఎవడరా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, డైరెక్టర్ గారు ఏం స్క్రిప్ట్ సార్ ఇది, ఎన్నిసార్లు పడేస్తారు మా డూప్ అన్నని, పన్నెండు గంటలు హెల్మెట్ తీయకుండా మాస్క్ తీయకుండా ఉన్నాడంటే సాహసమే అని చెప్పాలి అని ఒక ఆస్కార్ అవార్డు తీసుకున్నట్టుగా ఉంది. అసలు రోడ్డుకి హెల్మెట్ తగిలి పడిపోయాడు అంటే రోడ్డు మొత్తం హెల్మెట్ తగిలింది, మొత్తం పడిపోయాడు, బండి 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 మీద పడిపోయి మొత్తం రోడ్డుకి తగిలేశాడు, అయినా సరే హెల్మెట్ తీయలేదు. ఎక్కడ హెల్మెట్ తీయకుండా నాలుగు సార్లు పడ్డారని చెప్పి మూవీ కాన్సెప్ట్లో హెల్మెట్ తీయకుండా ఒక ఆస్కార్ అవార్డే ఇతనికి ఇవ్వాలనేది మన వాళ్ళు చేసిన ట్రోలింగ్. దీని పట్ల మీ యొక్క ఉద్దేశం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.